నమస్తే అన్న, అందరికీ నమస్కారం. లెబనాన్ దేశానికి చెందిన ఒక మాజీ మంత్రి కువైట్ దేశానికి సంబంధించి కీలక వ్యాఖ్యలు చేశారు. వివరాలేకి వెళితే మాజీ లెబనీస్ మంత్రి వియామ్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్ దేశం అనేది మెజారిటీ అరబ్బులు ఇష్టపడే దేశమని చెప్పి, కానీ ఆ యొక్క దేశంలో పాటించే ప్రజాస్వామ్యం ఆ యొక్క దేశం యొక్క పురోగతిని మరియు ఇతర Gulf దేశాలతో పోల్చుకుంటే అతి తక్కువ వేగంతో అభివృద్ధి జరుగుతూ ఉందని చెప్పి, కువైట్లో అటువంటి ప్రజాస్వామ్యానికి సిద్ధం లేదని చెప్పేసి, మరియు ఆ దేశానికి సంబంధించిన పార్లమెంటు కువైట్ దేశాన్ని అడ్డుకుంటుందని చెప్పేసి, ప్రజాస్వామ్యం దాని విధ్వంసానికి దారి తీసే ముందు అది కొన్ని అసాధారణ సమస్యలను పరిష్కరించాలని చెప్పి, మరియు ప్రజాస్వామ్య సంస్కృతిని పరిరక్షించాలని చెప్పి ఆయన తెలపడం జరిగింది. దానిని కొంతమంది ప్రజలు తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల ఇటువంటి ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. కువైట్ దేశ అభివృద్ధి జరగాలంటే పార్లమెంటు వ్యవస్థ ఏదైతే ఉందో అది పటిష్టంగా పనిచేసి ముందుకు వెళ్లాలని చెప్పి, కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే ఐదు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి అయితే ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఒకసారి ఎన్నికలు జరిగిన తర్వాత ప్రభుత్వం ఏర్పాటు అయితే ఆ యొక్క ప్రభుత్వ పదవీ కాలం నాలుగు సంవత్సరాలు కాబట్టి ఆ యొక్క నాలుగు సంవత్సరాలు ఏకకాలంలో ఒక ప్రభుత్వం గాని పనిచేయగలిగితే గాని కువైట్ దేశం Gulf దేశాలతో పోటీ పడుతుందని చెప్పి ఆయన అభిప్రాయపడ్డారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.